Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. March ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య. అలా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. అలానే సూర్యగ్రహణం ఆ రోజున మర్చిపోకుండా kalabandatho ఇలా చేయండి. ఇలా kalabandatho చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి బయటికి వస్తారు. కోట్లు సంపాదిస్తారు. చేతిలో చిల్లిగవ్వా లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అయితే సూర్యగ్రహణం మరియు అమావాస్య రెండూ కూడా కలిసి వచ్చాయి కనుక ఈ అమావాస్య ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది. ఇక అప్పులో, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ ఎలాంటి దరిద్రాలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ఏవైనా సమస్యలు పడుతూ ఉన్నా, ఏవైనా అంటే డబ్బుపరమైనటువంటి సమస్యలే కాకుండా కుటుంబపరమైనటువంటి సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీకు డబ్బుని సంపాదించడానికి ఖచ్చితంగా ఏదైనా ఒక మార్గం అనేది కనిపిస్తుంది. డబ్బు అనేది ఇక మీరు సంపాదిస్తూనే ఉంటారు. ఇలా మీ జీవితంలో ఖచ్చితంగా ఎదగాలి అన్నా, మంచిగా డబ్బు సంపాదించాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా, మీ ఇంట్లో పిల్లలు అందరూ కూడా బాగుండాలి అన్నా ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇక అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలాంటి అమావాస్య ఈ యొక్క సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు చాలా పవిత్రమైనటువంటిదిగా భావించబడుతూ ఉంటుంది. ఈ రోజున కేవలం ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేసిన లేదా దానం చేసిన, ఎందుకంటే సూర్యగ్రహణం రోజున అమావాస్య కలిసి వచ్చింది కనుక ఈరోజు ఒక్క రూపాయి దానం చేసినా కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కోట్లు సంపాదించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే కోటీశ్వరులుగా మారుతారు కూడా, కోట్లు సంపాదిస్తారు, కోరినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు, మీరు ఎప్పుడైనా సరే ఆర్థికంగా అంటే అప్పుల విషయంలో అప్పుల్లో చిక్కుకుపోయి ఆర్థిక కష్టాలు ఉండి కష్టాలు నష్టాలను ఎక్కువగా చూస్తూ ఉన్నట్లు అయితే గనక ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైనా తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. ఇక సూర్యగ్రహణం మరియు అమావాస్య ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ సూర్యగ్రహణం మరియు అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు అవి మన దరిద్రాన్నే కాకుండా మనకు ముఖ్యంగా నరదృష్టి నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి కారణంగానే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. నరదృష్టి అనేది ఎప్పుడైతే మన నుండి దూరంగా తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అయితే నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి? అసలు నరదృష్టి తొలగిపోవాలి అంటే ఏ రోజు బెస్ట్ అంటే ఖచ్చితంగా అమావాస్య. మన పురాణాలు శాస్త్రాల ప్రకారం కూడా అమావాస్య రోజున మనం దృష్టి తీసిన, అలానే ఇంటికి తీసిన, లేదు మనపైన చెడు ప్రయోగం జరిగింది అన్న ఆ చెడు ప్రయోగాన్ని తొలగించుకోవడానికి కూడా అమావాస్య రోజునే మనం దృష్టిని తీయాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇలా మనం అమావాస్య రోజున దృష్టిని తీసిన, అమావాస్య రోజున దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అన్న, చెడు ప్రయోగాన్ని తొలగించుకోవాలి అన్న గుమ్మడికాయ, దొడ్డు ఉప్పు, ఎండు మిరపకాయ, నిమ్మకాయ వంటి దృష్టిని తొలగించేటటువంటి కొన్ని పదార్థాలను ఉపయోగించి అంటే కొన్ని వస్తువులను ఉపయోగించి దృష్టిని తీయడం జరుగుతుంది. అలాంటి అమావాస్య రోజున kalabandatho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్రుడు కూడా ధనవంతులవుతారు. ఇంట్లో వర్షం అంటే ధనవర్షం కురుస్తుంది. అంటే ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇలా ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండాలి అన్నా, ఎప్పుడూ కూడా అదృష్టం కలిసి రావాలి అన్నా, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారాలి అన్నా ఈ యొక్క పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కలబంద మొక్కను మనం ఇంటి ఈశాన్యం దిక్కున నాటాలి. ఇంటి ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను నాటటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇంటి ఈశాన్యం దిక్కున కలబందను నాటితే గనక అష్ట దరిద్రాల నుండి కూడా బయటికి వచ్చి ఇక మనకు కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక. kalabandatho చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. kalabandatho చేసేటటువంటి ఎలాంటి పరిహారమైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కలబంద ఎంతో పవిత్రమైనటువంటిది. kalabandatho చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. మన అదృష్టాన్ని కాస్త పెంచుతూ ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి ముగ్గురు కూడా కలబందలో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ మొక్కను ఇంటి ముందు పెంచుకున్న, ఇంటి గుమ్మానికి వేలాడదీసిన ఆ ఇంట్లోకి చెడు శక్తులు రావు అని, జ్యేష్ఠాదేవి ఉండదు అని. అలానే ఈ చెట్టు ఆరు నెలల పాటు కూడా ఎలాంటి నీరు లేకుండా కూడా జీవిస్తుంది కలబంద చెట్టు. ఈ కలబందను ఇంటి ముందు తప్పకుండా పెంచుకోవాలి. కలబందను ఇంటి ముందు పెంచుకోవటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. దృష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎలాంటి చెడు శక్తి కూడా లేకుండా ఉంటుంది. మన చుట్టూరా కూడా ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకోవాలి. అందులోనూ అమావాస్య, అందులోనూ శనివారం. అమావాస్య శనివారంతో కలిసి వస్తుంది కనుక అందులో సూర్యగ్రహణం చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఖచ్చితంగా మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తొలగించుకోవటానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. ఖచ్చితంగా దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా, వ్యాపార పరంగా ఉండే సమస్యలు అయినా, విద్య ఉద్యోగ పరంగా ఉండే సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. కనుక ఈ యొక్క అమావాస్య రోజున మర్చిపోకుండా kalabandatho ఇలా చేయండి. ముఖ్యంగా ఈ అమావాస్య సూర్యగ్రహణంతో వస్తుంది కనుక ఈ రోజున మర్చిపోకుండా మీరు పేదవారికి దాన ధర్మాలు చేయండి. అంటే అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ చేసినట్లు అయితే మీకు ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పేదవారికి ఏదైనా మీకు తోచింది దానంగా ఇవ్వండి. ఈరోజు ఒక్క రూపాయి దానం చేసినా కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అయితే ఈ అమావాస్య రోజున పితృతర్పణాలు చేయటం కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ప్రతి అమావాస్యకి ఇంట్లో అంటే మరణించిన వారు ఉంటారు కదా పెద్దవారు, వారి పేరు మీద ఎవరికైనా అన్నదానం కావచ్చు, లేదా వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి కాకులకి కుక్కలకి పెట్టాలి. ఇక వారి ఆత్మ శాంతిస్తుంది. అంతేకాకుండా నదిలో వదిలివేయాలి. ఇలా చేస్తే వారి ఆత్మ ఖచ్చితంగా శాంతించి మిమ్మల్ని దీవిస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఎలాంటి గొడవలు సమస్యలు లేకుండా ఉంటాయి.
ఇక ఈ అమావాస్య రోజున కేవలం మీ ఇంటికి దృష్టిని తీయాలి, అది కూడా గుమ్మడికాయతో లేదా కొబ్బరికాయతో లేదా నిమ్మకాయతో. ఈ గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి, చాలా శక్తివంతమైనటువంటివి. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని అయినా, ఘోరమైనటువంటి చెడు శక్తిని అయినా తొలగించే అంత శక్తిని కలిగి ఉండేటటువంటివి ఈ వస్తువులన్నీ కూడా. కనుక వీటితో దృష్టిని తీయటం వల్ల ఖచ్చితంగా దృష్టి దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఘోరమైనటువంటి దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఎలాంటి చెడు శక్తులు ఉన్నా, ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇక డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా మీరు ఎప్పుడూ బాగుంటారు. మీ యొక్క సంపద అనేది మరి కాస్త పెరుగుతూనే ఉంటుంది. మీరు చాలా సంతోషంగా కూడా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇలా మీ చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి మీరు డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సంపాదించడానికి కూడా అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. సంపాదన మరి కాస్త పెరుగుతుంది. ఇక మీ జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. అష్టదరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే ఇంతకీ kalabandatho మరి ఈ యొక్క అమావాస్య పౌర్ణమి రోజున ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమావాస్య మరియు ఈ యొక్క సూర్యగ్రహణంతో కలిసి వచ్చినటువంటి శనివారం కనుక ఈ రోజున మర్చిపోకుండా మీరు ఒక కలబంద మొక్కను ఇంట్లోకి తెచ్చుకోండి. ఒక కలబంద మొక్కను ఇంట్లోకి తెచ్చుకొని ఆ తరువాత తరువాత ఇంటి ఈశాన్యం దిక్కున ఒక కుండీలో మట్టిని పోసి ఇంటి ఈశాన్యం దిక్కున ఈ అమావాస్య సూర్యగ్రహణం రోజున ఇంటి ఈశాన్యం దిక్కున కలబందను పెంచండి. ఇలా మీ ఇంటి ఈశాన్యం దిక్కున ఈ అమావాస్య సూర్యగ్రహణం రోజున కలబందను పెంచటం వల్ల ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని, అసలు డబ్బుకి లోటు అనేదే ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఇంటి ఈశాన్యం దిక్కున కలబందను ఈ విధంగా పెంచండి. ఇంటి ఈశాన్యం దిక్కు గణపతి అలానే లక్ష్మీదేవి, కుబేరస్వామి యొక్క స్థానంగా భావించబడుతుంది. తద్వారా అక్కడ ఈ అమావాస్య మరియు ఈ యొక్క పౌర్ణమి అంటే ఈ అమావాస్యతో కూడి వచ్చినటువంటి సూర్యగ్రహణం రోజున ఇంటి ఈశాన్యం దిక్కున కలబందను పెంచటం వల్ల ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం ఉంటుంది అని, వారి యొక్క ఆశీస్సులతో సంపద అనేది పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. తద్వారా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా మీ ఇంటి ఈశాన్యం దిక్కున కలబందను పెంచండి. అలానే కలబందకి ఎర్రటి దారాన్ని చుట్టిన అంటే ఎర్రటి దారాన్ని కొద్దిగా తీసుకొని ఈ కలబంద చెట్టుకి చుడితే గనక లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. తద్వారా మీ ఇంటి ఈశాన్యం దిక్కున ఈ అమావాస్య సూర్యగ్రహణం రోజున తప్పకుండా కలబందను పెంచండి. కలబందను పెంచి ఖచ్చితంగా మీరు ఆ కలబందకి ఎర్రటి దారాన్ని కట్టండి. ఇలా చేస్తే దరిద్రాలు తొలగిపోతాయి.
ఇక ఈ ఒక శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రుడు అయిన మస్త్ అంటే చాలా పేదరికాన్ని అనుభవిస్తున్న వారు కూడా మంచి స్థాయిలో ఉంటారు. ముఖ్యంగా మీకు అవసరానికి డబ్బు అయితే అందుతూనే ఉంటుంది. డబ్బుకి ఏ లోటు కూడా లేకుండా ఉంటుంది. కనుక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి రోజున ఇంటి అంటే ఈశాన్యం దిక్కున ఏది పెంచుకోవాలి అని కలబంద మొక్క ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక ఈ మొక్కను పెంచుకోవటం వల్ల దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.